Praise lord. ఈరోజు ఏర్పాటు చేయబడిన మొదటి లేఖన భాగము రెండవ రాజుల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయం పద్నాలుగవ వచనం నుండి పంతొమ్మిదవ వచనం వరకు చదువుకుందాం. Praise lord. కాబట్టి యాజకుడైన హిల్కియా హిల్కియాను అహీకామును అక్బోరును షాఫానును ఆశాయును ప్రవక్తయగు హుల్దా యొద్దకు వచ్చిరి. ఈమె వస్త్రశాలకు అధికారియగు హర్హాషుకు పుట్టిన తిక్వాకు కుమారుడైన షల్లుమునకు భార్య అయి యెరూషలేములో రెండవ భాగమందు కాపురస్తురాలై ఉండెను. ఈమె యొద్దకు వారు వచ్చి మాట్లాడగా ఈమె వారితో ఇట్లనెను, మిమ్మును నా యొద్దకు పంపిన వానితో ఈ మాట తెలియజెప్పుడి. యెహోవా సెలవిచ్చినదేమనగా, యూదారాజు చదివించిన గ్రంథములో వ్రాయబడి ఉన్న కీడంతటిని ఏది విడిచిపెట్టకుండా నేను ఈ స్థలము మీదికి దాని కాపురస్తుల మీదికి రప్పింతును. ఈ జనులు నన్ను విడిచి ఇతర దేవతలకు ధూపం వేయుచు తమ సకల కార్యముల చేత నాకు కోపం పుట్టించి ఉన్నారు. కనుక నా కోపం ఆరిపోకుండా ఈ స్థలం మీద రగులు కొనుచున్నది. యెహోవా వద్ద విచారణ చేయుటకై మిమ్మును పంపిన యూదారాజునకు ఈ మాట తెలియపరచుడి. ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ స్థలము పాడగుననియు దాని కాపురస్తులు దూషణాస్పదులు అగుదురనియు నేను చెప్పిన మాటలను నీవు ఆలకించి మెత్తని మనస్సు కలిగి యెహోవా సన్నిధిని దీనత్వము ధరించి నీ బట్టలు చింపుకొని నా సన్నిధిని కన్నీళ్లు రాల్చితివి గనుక నీవు చేయు మనవిని నేను అంగీకరించి ఉన్నాను. నేను నిన్ను నీ పితరుల యొద్ద చేర్చుదును. ఆమేన్. Praise the lord. దేవుడి ఈ వాక్యమును దీవించి మన విడికలు ఆశీర్వదించు.